ఐఏటీసి సర్వచన సభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో వివిధ సంఘాలు దాదాపు పద్దెనిమిది ఇరవై సంఘాలు కార్మికుల నాయకు నిధులు ఉన్నారు ఎర్రసిటీ హెల్త్ పోస్టల్ రైల్వే హమాలి అంగన్వాడీ అనార్గు సెక్టర్ విశాఖపట్నం మున్సిపాలిటీ గ్రానైట్ మీ పేరు చాలా పేరు చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా ఈ సంఘాలు హమాలి వినను వీళ్ళందరూ కూడా ఈ సంఘ ఈ కార్యక్రమంలో ఉన్నారు అట్లాగే అన్ని మండలాల నుంచి మండల ప్రసిడెంట్లు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు ఒక ఆటో యూడియానికి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు సొంతంగా మెంబర్షిప్ పుస్తకాలు పుట్టించుకొని వారు సొంతంగా నలభై కుట్టించారని చెప్పారు మాకు తెలియదు నలభై అని చెప్పారు మంచి అనుకున్నాం ఆ నలభైకి లెక్క చెప్పకపోగా అన్నా ఈ వాటిని వీటిని కలిపి తీసుకొచ్చి ఇస్తాం మీరు ఇంకొక పుస్తకాలు ఇవ్వండి అని చెప్పి మా దగ్గర తెలుసుకున్నారు ఈ ఇరవై పుస్తకాలు ప్లస్ నలభై పుస్తకాలు అరవై పుస్తకాలు మెంబర్షిప్ వసూలు చేశారు జిల్లా ఐఎన్టీసీ కానీ ఎవరికి మాకు ఒప్ప చెప్పలేదు లెక్కొప్ప చెప్పమని మేము అడిగితే మాకు ఒప్ప చెప్పకుండా హైదరాబాద్ పోయి మాకు తెలియకుండా అక్కడుండేటటువంటి ఆటో మేము ఆర్డర్ తీసుకొచ్చు అని చెప్పారు ఇక్కడేమో దయాగర్ రెడ్డి గారి పేరు చెప్తా ఉన్నారు దయాకర్ రెడ్డి గారి దగ్గరికి నేను మా సెక్రటరీ గారు నగర ప్రెసిడెంట్ అందరం కూడా వెళ్ళి సార్ ఇటు సంగతి జరుగుతూ ఉంది ఇటు జరుగుతూ ఉందంటే వాళ్ళని కూడా పిలిపించి ఎదురు బదులు కూర్చోబెట్టి వారం రోజుల్లో మీరు లెక్క చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది వారం కాదు పదిహేను రోజులైనా లెక్క చెప్పలేదు మళ్ళీ తర్వాత పోయి ఈ లోపల వాళ్ళు చేస్తున్న పని ఏమిటంటే వాళ్ళని తీసేశారు వీళ్ళని తీసేశారు మాకే అసలేదు ఇచ్చారని చెప్పి ఈ వాట్సాప్లో పెట్టడం వీళ్ళు చేస్తా ఉన్నారు నాలుగు రోజుల నాడు అదే దయాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దయాకర్ రెడ్డి గారు మరి వాళ్ళకి ఇచ్చిన టైము వారం రోజులు అన్నారు పదిహేను రోజులు ఇరవై రోజులు దాటింది మరి మమ్మల్ని ఏం చేయమంటారంటే మీరు ఏ నిర్ణయం తీసుకుంటారు సంకల్పంగా ఆ నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పారు ఈరోజు ఈ సమావేశం పెట్టి మీవే నిర్ణయం తీసుకోకముందే ఉలిక్కిపడి గొడవ చేసి ఎక్కడ డబ్బులు అడుగుతారు ఎక్కడ ఏమంటారు అని చెప్పి అసలు మీటింగ్ స్టార్ట్ కాకముందే వీడికి వచ్చి ఆటో యూనియన్ అంటే కొంత బయటికి రావాలని చెప్పి గొడవ చేసి బయటకు వెళ్ళింది సంతోషం మీరు అనేటటువంటిది ఏంటంటే గత పది సంవత్సరాల క్రితం నుంచి ఐటీలో ఆటో యూనియన్లో పనిచేసినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు అందులో కొంతమంది బయటికి పోయినటువంటి వాళ్ళ దాంట్లో కూడా కొంతమంది ఉన్నారు ముగ్గురు ఉన్నది తప్ప మిగతా వాళ్ళందరూ కొత్తగా ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసి ఉన్న మొన్న జాన్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు అందరినీ కూడా వెల్కమ్ చెప్తా ఉన్నాం ఇవాళ వాళ్ళ రొక్కడే వద్దనే మాట లేదు వాళ్ళు ఏ ఎప్పుడైనా ఐఎన్టీసీలో చేస్తామని వస్తే ప్రయారిటీ ప్రకారంగా పాత పది సంవత్సరాలు బట్టి పనిచేసిన వాళ్ళ గుర్తింపుని పక్కన పెట్టి మీకు గుర్తింపు ఇవ్వాలంటే అని చెప్పి తిప్పుడు ఈ సమావేశంలో మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతూ కాబట్టి ఇవాళ మీ అందరి క్లారిఫికేషన్ ఏంటంటే ఎవరైతే జిల్లా ఐఎన్టీసీని మోసం చేసి లేదా ఐఎన్టీసీని పేరు చెప్పి డబ్బులు వసూలు చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఆ వ్యక్తుల్ని మేము తప్పు అని చెప్పి ఖండిస్తా ఇది తప్పు కాబట్టి ఈ అడ్డాలు అన్ని అడ్డాల మీద పోయి పదివేలు ఐదు వేలు వంద రెండు వందలు లేదు నేను స్టేట్ పొలిస్టేట్ని లేదు జిల్లా పొలిస్టేట్ని నాకు ఐదు వేలు కావాలి మూడు వేలు కావాలి రెండు వేలు కావాలని చెప్పి వసూలు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి ఇట్లాంటి సంఘటనలు గత పది సంవత్సరాల్లో ఎక్కడైనా ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఒక్క రూపాయి వసూలు చేసినట్లుగా మీరు రూపి రూపిడి చేయగలరా ఈ సంఘమే కాదు ఈవెందు ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ సంఘాలు బలంగా ఉన్నాయి వాళ్ళు కూడా మమ్మల్ని పర్చే చేసేటువంటి పరిస్థితులు లేరు కానీ ఇవాళ కావాలని చెప్పి ఈ ఐటీసీ సంఘం మీద బలోపేతం సంఘం మీద ఒక దుష్ప్రచారం చేసి ఒక బదలాం చేయాలనే ఆలోచన కొందరు వ్యక్తులు చేసినటువంటి దాన్ని మేము దానికి అనిలోకి తీసుకోవట్లేదు ఎప్పటికైనా ఒకవేళ మీరు మాట్లాడాల్సి ఉంటే జిల్లా కమిటీ నుంచి వేదిక సంతోషంగా ఆహ్వానిస్తున్నాం మీ కష్ట నష్టాలు ఏదైనా ఉంటే మాతో చెప్పండి మేము మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అంతే తప్ప డిస్టర్బ్ చేసి సీతారాములు గారు తీసేశారు జిల్లా కమిటీలు రద్దు చేశారు ఈ మాటలన్నీ వాట్సాప్లో పెట్టడం ఏదైతే ఉందో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం మీకు ఏదైనా ఆర్డర్ ఉంటే చూసుకొచ్చుకోండి మేము సాధనం అంతేగాని ఇక్కడ అందరూ కూడా రాష్ట్ర సంఘాలకు అనుబంధంగా ఉండేట్టు జాతీయ సంఘాలకు అనుబంధం ఉండేటట్టు తప్ప మాకు అవగాహన లేనటువంటి వాళ్ళ కాదు ఇవాళ డబ్బుల కోసం పనిచేసినటువంటి వాళ్ళ అంతకంటే కాదు కాబట్టి ఎక్కువగా కాకుండా దయచేసి పాత్రికే మిత్రులు కూడా ఈ విషయాన్ని క్షుణ్ణంగా క్షుణ్ణంగా పరిశీలన చేయండి ఎవరు చెప్పేది నిజమైనటువంటి ఆలోచన చేసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు మాత్రమే మాత్రమే చేయాలని చెప్పి కోరుతూ అట్లాగే ఇది అందరికీ పలుకొచ్చేటటువంటి సమస్య అందరి ప్రాథమిక నాయకులందరూ కూడా ఇవాళ ఉత్సాహంగా ఈవిడ గారు పద్మ గారు రిటైర్డ్ ఎంబీఓ ఐఎన్టీసీలో పనిచేస్తా అని చెప్పి అన్న నా ము నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పారు మరి అట్లాంటి వాళ్ళు సీనియర్లందరూ ఈయన వయసు ఎంత రిటైర్డ్ పది సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయింది రామారావు గారు ఆయన ఇంకా నేను ఐఎన్టీసీలో పనిచేస్తా అని చెప్పి ముందుకు వస్తా ఉంటే వీళ్ళందరికీ పది సంవత్సరాలు పనిచేసినటువంటి వాళ్ళు ఇవాళ వచ్చినటువంటి వాళ్ళు ఏం లేదు నాకు వాళ్ళు వాళ్ళదేం లేదు అనేటటువంటి విషయాల్ని ఈ జిల్లా ఎంఈసి ఈ కమిటీ ఉన్నంత వరకు గత పెద్ద సంవత్సరాలు పనిచేసినటువంటి ప్రతి కాల్మెప్పని కూడా గుర్తింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భాల్లో తెలియజేస్తూ ఈ అవకాశం కలిగించినటువంటి పాత్రికే ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అదే పెద్ద ఈ యొక్క సంస్థ ఎప్పటికి ఏడు సంవత్సరం కావాలి డైలెయితే అంతా మండణం చేసుకోండి ఈ సంవత్సరం పుట్టిన మన కోసం